Hi friends, welcome to Success Series Publications. Friends, తెలుగుకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్లో భాగంగా నాలుగవ తరగతి ఏడవ పాఠ్యాంశమైన పద్యరత్నాలు అనే పాఠ్యాంశంలో ఇప్పుడు ఉన్నాం. ఈ పద్యరత్నాలు అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం వచ్చేసి నైతిక మానవీయ విలువలు, నైతిక మానవీయ విలువలు. అలాగే ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ వచ్చేసి పద్యం. ఈ పద్యరత్నాలు అనే పాఠ్యాంశంలో వివిధ కవులు రచించిన శతక పద్యాలను మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ పద్యరత్నాలు అనే పాఠ్యాంశం తర్వాత ఇవ్వబడినటువంటి ఈ మాసపు గేయం వచ్చేసి వీరగంధం. ఈ వీరగంధం, ఈ మాసపు గేయం వీరగంధం. ఇక్కడ ఇవ్వబడినటువంటి కవి గారి గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ త్రిపురనేని రామస్వామి చౌదరి గురించి మనకి ఇవ్వటం జరిగింది. ఈయనకి సంబంధించిన వ్యక్తిగత సమాచారం చూద్దాం. పదిహేను ఒకటి పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఈయన జన్మించారు. అలాగే పదహారు ఒకటి పంతొమ్మిది వందల నలభై మూడులో ఈయన మరణించడం జరిగింది. ఈయన యొక్క రచన అనేది చాలా ఇంపార్టెంట్. మొదటిది సూత పురాణం, రెండవది పల్నాటి పౌరుషం. ఈయన ఈ రెండు రచనలు మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. అలాగే ఈయనకి సంబంధించిన ఇతర అంశాలు చూసినట్లయితే ఈయన హేతువాద రచయిత. అలాగే కవిరాజు అనే బిరుదు త్రిపురనేని రామస్వామి గారికి కలదు. కవిరాజు అనే బిరుదు ఎవరికి కలదు అంటే త్రిపురనేని రామస్వామి చౌదరి. ఈయన రచనలు మళ్ళీ చూద్దాం. సూత పురాణం, పల్నాటి పౌరుషం అనేవి త్రిపురనేని రామస్వామి గారివి. అలాగే ఈ పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి ఈ మాసపు కథ పేను నల్లి అనే ఈ మాసపు కథను ఇవ్వడం జరిగింది. ఇది నీతి చంద్రిక నుంచి తీసుకోవటం జరిగింది. Thank you for watching this video.